అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మహిళలందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక గత ప్రభుత్వంలో విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పెండింగ్ డబ్బులను విడుదల చేయడానికి అధికారులను అయితే ఆదేశించారు. ఇక అధికారులందరూ కూడా మనకు గతంలో ఏ పథకాలకు సంబంధించి బకాయిలు ఉన్నాయి, మనకు ఆ వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. ఇక ఈ తేదీ నుంచి కూడా అసెంబ్లీ సమావేశాల సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులు విడుదల చేస్తామని, చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదలవుతుందని డేట్ అయితే విడుదల చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను షేర్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా తెలియజేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు గతంలో ఎన్నికలు రావడం వల్ల, ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే కొంతమందికి మాత్రమే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి ఈ అంశం అయితే ప్రస్తావనకు తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక అధికారులందరూ కూడా ఏదైతే గతంలో నిలిచిపోయినటువంటి పథకాలకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలని అధికారులను కోరడం జరిగింది. అధికారులు అయితే మనకు ఆ వివరాలు అయితే అందిస్తున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.